ఎక్విస్టుడైస్ పరిచయం నోస్ ఫట్టర్geqslantస్ట్ మిట్ చెయర్స్తా అబ్బో పిల్లటోడు ఒనిపెడి ఎందుకంత సీరియస్ ఇప్పుడు ఏమైందని నాకు పొతే వీడు నీ దగ్గరికి పెళ్లి చేసుకుంటానని అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు కరలేదు నాట్ బ్యాడ్ భగనే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు కల్చర్ అది కూడా పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రాడు నీకు నచ్చట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ లేదు నాన్న ఉన్నా నేనట్టే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా ఏ థాంక్స్ ఏ విజి నేను అది క్యాజువల్ గాన్నాను క్యాజువల్ గా ఎలాడి మార్టంటారా ఓకే మహర్ బాబా తప్పైపోయింది నన్ను క్షమించు క్షమించేసాను ఎక్స్క్యూజ్ మీ కెన్ ఐ అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదు ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు అంత లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నాను కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళి కొడుకు గుండుతో ఉంటే చాలా అర్థంగా ఉంటుంది కదా దీస్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యూ మీన్ దిస్ థింగ్ నోనో మీలాంటి మంచి భర్త దొరకటం మా అని అదృష్టం ముహూర్తలు అవి పెట్టుకుని త్వరలో పెడతాం ఓకే షూర్ కచ